Hello friends, welcome to Blueprint Study Channel. ఈరోజు మనము AP TET maths సెషన్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇప్పటివరకు సాల్వ్ చేసిన పద్ధతి ఏ ఏ ప్యాటర్న్లో వస్తున్నాయన్నది విశ్లేషించి అందులో ఒక టాపిక్ ఈరోజు విపులంగా చర్చించుకుందాం. సో ఫస్ట్ ఓవరాల్ ప్యాటర్న్ చూస్తే ఈ విధంగా ఉంది. నెంబర్ సిస్టంలోంచి 5 క్వశ్చన్లు, ఆల్జీబ్రా అర్థమెటిక్లోంచి 5 క్వశ్చన్లు, geometry both coordinate geometry normal జామెట్రీలోంచి 5 క్వశ్చన్లు, ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్లో 3 నుంచి 4 క్వశ్చన్లు, ట్రిగ్నామెట్రీ మెన్సురేషన్ నుంచి 5 క్వశ్చన్లు. ఈ విధంగా మనకి ఈ క్వశ్చన్స్ ప్యాటర్న్ డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఇందులో మనము ట్రిగ్నామెట్రీ టాపిక్లో బేసిక్ కాన్సెప్ట్స్ క్విక్గా రివైజ్ చేసుకుందాం. సో that డెఫినెట్గా 2 నుంచి 3 క్వశ్చన్లకి మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలుగుతారు without any problem. So quickly trigonometry review చూసుకుందాము ఈ సెక్షన్లో. సో మీకు టైం ఎక్కువ తీసుకోకుండా ఉండటానికి నేను ఆల్రెడీ ఇవి నోట్స్ లాగా తయారు చేసి పెట్టానన్నమాట. సో ఫస్ట్ ఈ ట్రిగ్నామెట్రీ టాపిక్లో మనకి ప్రధానంగా నాలుగే నాలుగు సూత్రాలు, నాలుగే నాలుగు కీ కాన్సెప్ట్స్ మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ త్రికోణమితిలో 4 ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఆ 4 ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ మనము చూస్తాం అన్నమాట. Important concepts. Okay, so అందులో ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్. ఇది బై డెఫినిషన్ ప్రకారం ట్రిగ్నోమెట్రీ అంటే ట్రీ అంటే 3, గోనో అంటే సైడ్స్, మెట్రిక్ అంటే మెజర్. సో 3 సైడ్లు మెజర్మెంట్ మెథడ్నే ట్రిగ్నోమెట్రీ అన్నారు. ఈ 3 సైడ్లు మెజర్మెంట్ మెథడ్లో ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ బేస్ చేసుకుని మొత్తం రేషియోస్ అన్ని డిఫైన్ చేశారు. ఓకే, ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో మనకి ఆల్రెడీ తెలుసు, ఒక సైడ్ 90 డిగ్రీస్ ఉంటే ఒక సైడు ఏబిసి ఆ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అయితే angle C some angle theta అయినప్పుడు అప్పుడు with respect to that angle theta మనకి ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో ఏబి వచ్చేసి opposite side to this angle theta అవుతుంది.
బీసీ వచ్చేసి అడ్జసెంట్ సైడ్, పక్క భుజం అవుతుంది. అండ్ ఏసీ వచ్చేసి హైపోటన్యూస్, కర్ణం అవుతుంది. సో ఈ నామెన్క్లేచర్ వాడుకుని, ఈ పేర్లతో వాడుకుని మనము డెఫినేషన్స్ చూస్తాము. The ratio of sine theta ఏమని డిఫైన్ చేశారంటే ఆపోజిట్ సైడ్ బై హైపోటన్యూస్ అని డిఫైన్ చేశారు. సో అంటే ఏబి బై ఏసీ. అట్లాగే cos theta is defined as adjacent side by hypotenuse, adjacent side by hypotenuse. ఆ తర్వాత టాన్ టీటా అనేది opposite side by adjacent side అని చెప్పి డిఫైన్ చేశారనమాట. ఇదే tan theta is also equal to sine theta by cos theta. అట్లాగే వన్ బై సైన్ టీటాని కొసీకెంట్ టీటా అన్నారు. అలాగే వన్ బై కాస్ టీటాని సీకెంట్ టీటా, అండ్ ఫైనల్గా వన్ బై టాన్ టీటాని కాట్ టీటా అని అన్నారు. సో మనకి టోటల్గా ఆరు ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ ఉన్నాయి. Sine, cos, sine, cos, tan, cosecant, secant, cot. So ఈ ఆరు రేషియోస్ గుర్తుపెట్టుకుంటే మనము ఈజీగా రేషియోస్ బేస్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చినా కూడా ఆన్సర్ చేయటం సులభంగా చేయొచ్చు. గుర్తుపెట్టుకుంటా కదా, sine theta is equal to opposite by hypotenuse, cos theta is equal to adjacent side by hypotenuse, tan theta is equal to opposite side by adjacent side. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే మిగతావన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, ఇందులో పైథాగరస్ థీరంలో చాలా కామన్గా యూస్ఫుల్గా వాడేది పైథాగరస్ థీరం. పైథాగరస్ థీరం ప్రకారం opposite side square plus adjacent side square is equal to hypotenuse side square. So అదే AB square plus AC square BC square is equal to AC square అనమాట. ఇది కూడా జాగ్రత్తగా గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఈ బేసిస్ చేసుకుని మనము మిగతా ఐడెంటిటీస్ డిరైవ్ చేయొచ్చు అనమాట. అందుకనే పైథాగరస్ థీరం ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ కాన్సెప్ట్కి వెళ్దాం. సెకండ్ కాన్సెప్ట్ వచ్చేసి special trigonometric ratios. Special trigonometric ratios గురించి మనం చూస్తాం అనమాట. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో మొత్తం there are four special ratios మనకి ఇంట్రెస్ట్. ఆ ఫోర్ స్పెషల్ రేషియోస్ ఏమయ్యా అంటే, ఫస్ట్ ఇది వచ్చేసి isosceles right triangle. Isosceles right triangle అంటే 90 డిగ్రీస్ కాక మిగతా రెండు యాంగిల్స్ రైట్ ట్రయాంగిల్లో 45 డిగ్రీస్ అవటాన్ని స్పెషల్ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది. కాబట్టి దీన్ని ఐసోసెలస్ రైట్ ట్రయాంగిల్ అంటారు. సో ఇక్కడ స్పెషల్ యాంగిల్ వచ్చేసి మనకి 45 డిగ్రీస్. రెండోది వచ్చేసి ఈక్విలేటరల్ ట్రయాంగిల్. ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అంటేనే మనకి మూడు సైడ్లు సమానంగా ఉంటాయి, ప్లస్ మూడు యాంగిళ్ళు సమానంగా ఉంటాయి. అది 60 డిగ్రీస్. అప్పుడు దీన్ని సగం కింద డివైడ్ చేస్తే ఒక వర్టెక్స్ ఏ నుంచి perpendicular line to opposite side బీసీకి డ్రా చేస్తే అది ఎప్పుడు 90 డిగ్రీస్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఏబిడి అనేది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అయిపోతుంది. సో అట్లాంటి అప్పుడు మీకు ఇది 90 డిగ్రీసే కాబట్టి ఇది 90 డిగ్రీస్ ఆల్రెడీ మనం డ్రా చేసిన దాని ప్రకారం, ప్లస్ ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అన్నాం కాబట్టి 60 డిగ్రీస్ వచ్చింది. సో ఆల్టర్నేట్ యాంగిల్ బ్యాలెన్స్ వచ్చేసి 30 డిగ్రీస్. సో ఈ ట్రయాంగిల్ మనకి ఇంట్రెస్ట్ ఉన్న ట్రయాంగిల్ యాంగిల్స్ ఏమవుతాయి అనమాట 60 అండ్ 30. కాబట్టి ఈ 30 అండ్ 60 కూడా స్పెషల్ ట్రిగ్నామెట్రిక్ యాంగిల్స్ అవుతాయి. ఆఖరిగా ఈ యాంగిల్ మన కావాల్సిన యాంగిల్ టీటా ఏదైతే ఉంటుందో అది 0 అయిపోతే ఈ రేషియోలు ఏమవుతాయి, అలాగే ఆ టీటా 90 డిగ్రీస్ అయితే ఈ రేషియోలు ఏమవుతాయి, ట్రిగ్నామెట్రిక్ రేషియోలు ఏమవుతాయి అన్నది లాస్ట్ రెండు ఇంట్రెస్టెడ్ స్పెషల్ యాంగిల్స్ అన్నమాట. సో మనకు కావాల్సిన టోటల్ మొత్తం 5 యాంగిల్స్ మనకి చాలా ఇంపార్టెంట్. 45, 30, 60, 0 and 90 degrees. ఇప్పుడు ఈ 6 డిఫరెంట్ యాంగిల్స్లో సైన్ వాల్యూలు ఏమవుతాయి, కాస్ వాల్యూలు ఏమవుతాయి, అట్లాగే ట్యాను, కొసీకెంటు, సీకెంటు, కాటు ఏమవుతాయి అన్నది చూడటం ఈ టాపిక్లో మెయిన్ ఉద్దేశం. దీన్ని సింపుల్గా first isosceles triangle 45 degrees triangle తీసుకుందాం. దీంట్లో మనము సైడ్ 1 1 అని అనుకుందాం. 45 డిగ్రీస్ కదా, అంటే ఈక్వల్ సైడ్ అనమాట, రెండు సైడ్లు ఈక్వల్ ఉంటాయి. అప్పుడు పైథాగరస్ థియరం ప్రకారం this is nothing but square root of, ఇప్పుడు ఏసీ స్క్వేర్ ఏమవుతుంది మనకి, AC square is nothing but AB square plus BC square కదా. There four మనకి AC is equal to Square root of AB is 1, BC is 1 కాబట్టి 1 square 1 plus 1 square 1, so 1 plus 1 2 అవుతుంది అనమాట. అందుకనే మనకి ఇక్కడ 2 వచ్చింది. So by definition sine 45 is equal to opposite by hypotenuse కదా. సో ఆపోజిట్ వచ్చేసి మనకి 1 ఉంది, హైపోటెన్యూస్ వచ్చేసి ఇప్పుడే క్యాలిక్యులేట్ చేసాం √2 కాబట్టి సైన్ 45 1 బై √2 అవుతుంది. అట్లాగే cos 45 adjacent side by hypotenuse కాబట్టి కాస్ 45 కూడా 1 బై √2 అవుతుంది. నెక్స్ట్ ఈక్విలేటరల్ ట్రయాంగిల్లో మనకు కావాల్సిన స్పెషల్ ట్రయాంగిల్ 30 60 తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనము ఈ సైడ్ 2 2 అని అనుకుంటే ఇది చక్కగా సగం కింద డివైడ్ చేస్తుంది కాబట్టి ఈక్విలేటరల్ ట్రయాంగిల్ బీడీ వచ్చేసి 1 అయిపోతుంది. కాబట్టి మనం అగైన్ ఇక్కడ పైథాగరస్ థియరం అప్లై చేసుకుంటే మనకి హైపోటెన్యూస్ ఇక్కడ 2 కాబట్టి so AD square plus BD square is equal to AB square ఇక్కడ. There four మనకి కావాల్సిన AD square is equal to AB square minus BD square కదా. Therefore AD square is equal to AB square minus BD square. ఇదే మనకి 3 అయిందనమాట. ఎందుకని ఏబి స్క్వేర్ వచ్చేసి 2, so 2 square minus BD square, BD square is 1 కాబట్టి మైనస్ 1, సో 3 అయింది. సో స్క్వేర్ రూట్ తీసుకుంటే √3 అవుతుంది. అందుకోసం AD is equal to √3 అయ్యింది. సో ఈ ట్రయాంగిల్ బేస్ చేసుకుని ఇప్పుడు సులభంగా సైన్ 30 కాస్ 30 కనుక్కోవచ్చు కదా. Sine 30 is nothing but opposite side BD by AB, so half అని వచ్చింది. అట్లాగే cos 30 adjacent side by hypotenuse, adjacent side is √3 by 2, అందుకనే √3 బై 2 వచ్చింది. అదేవిధంగా సైన్ 30 కాస్ సైన్ 60 కాస్ 60 కూడా కనుక్కోవచ్చు. అలా చేసినట్లయితే √3 బై 2 సైన్కి 1 బై 2 కాస్కి వస్తాయి. ఇదే విధంగా మనము 90 డిగ్రీస్కి 0 డిగ్రీస్కి చూసినట్లయితే 0 డిగ్రీస్ అయినప్పుడు మన ఆపోజిట్ సైడ్ 0 అయిపోతుంది కాబట్టి సైన్ 0 అయినప్పుడు ఏబి వచ్చేసి 0 కాబట్టి సైన్ 0 0 అయిపోతుంది. కాస్ 0 వచ్చేసి adjacent side by hypotenuse. Hypotenuse adjacent సైడ్తో కలిసిపోతుంది కాబట్టి BC by BC equal to 1 అయిపోతుంది అనమాట. అందుకోసం మనకి కాస్ టీటా కాస్ 0 1 అవుతుంది, సైన్ 0 0 అవుతుంది. సో దాని అదే ప్రకారంగా సైన్ 90 అయినప్పుడు ఆపోజిట్ సైడ్ బై హైపోటన్యూస్. ఇందాక చూసినట్టే హైపోటన్యూస్ కాస్త ఏబి అయిపోతుంది. అందుకనే ఆన్సర్ వచ్చేసి 1 అవుతుంది ఫర్ సైన్ 90. అదేవిధంగా కాస్ 90కి ఏమవుతుంది? కాస్ 90 వచ్చేసరికి బీసీ వచ్చేసి 0 అయిపోతుంది. సో బీసీ ఎప్పుడైతే 0 అయిందో కాస్ 90 0 అయిపోతుంది. సో ఈ ప్రకారంగా మన రేషియోని సమ్మరైజ్ చేసుకుంటే ఈ విధంగా వస్తాయి. పైన ఉన్న sine 0 0, sine 30 half, sine 45 1/√2, sine 60 √3/2 and sine 90 1. Cos 0 is 1. దీని ఎగ్జాక్ట్గా రివర్స్ అవుతుంది మనకి. సైన్ వాల్యూస్ యొక్క రివర్సే కాస్ వాల్యూ. సో ఇక్కడ చూస్తే ఈ 1 ఇక్కడ వచ్చింది, అట్లా ఈ √3/2 ఏ ఇక్కడ వచ్చింది, 1/√2 1/√2 ఇక్కడ వచ్చింది, ఈ హాఫే ఇక్కడ వచ్చింది. కాబట్టి ఎగ్జాక్ట్గా రివర్స్ వచ్చింది కదా. అందుకనే మనకి ఈ టేబుల్ గుర్తుంచుకుంటే మన అన్ని రేషియోస్ కరెక్ట్గా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అట్లాగే ట్యాన్ వచ్చేసి సైన్ బై కాస్ అని తెలుసు కదా మన by definition. So 0 by 1 0 అయింది, 1/√3 ఇక్కడ వచ్చింది, 1/√2 by 1/√2 1 అయిపోయింది, √3/2 by 1/2 2 2 cancel అయిపోయి √3 మిగిలింది, 1/0 అన్డిఫైన్డ్ కాబట్టి ఇన్ఫినిటీ అన్నారు. అట్లాగే cosecant theta is nothing but 1 by sine theta. Therefore 1 by 0 undefined అయిపోతుంది కాబట్టి infinity. 1 by 1 by 1 by 2 is nothing but 2, 1 by √2 inverse is √2. అట్లాగే √3/2 ఇన్వర్స్ వచ్చేసి 2 బై √3, 1కి ఇన్వర్స్ 1. ఇవే వాల్యూస్ ఇన్వర్స్ అవుతాయి కొసీకెంట్కి. పైన సైన్కి కాస్కి ఇన్వర్స్ ఎలా అవుతాయో కొసీకెంట్ సీకెంట్ కూడా ఇన్వర్స్ అలాగే. అందుకనే 1 2 by √3 √2 2 infinity వచ్చాయి. ఫైనల్లీ కాట్ వచ్చేసి nothing but 1 inverse of tan కాబట్టి 1 బై 0 ఇన్ఫినిటీ అవుతుంది. పైన ఉన్న వాల్యూసే అట్లా మన ట్యాన్ పైన ఏ వాల్యూస్ ఉన్నాయో వాటిని ఇన్వర్స్ రూపంలో రాసుకుంటేనే కాట్ వాల్యూస్ వస్తాయి. సో ఈ సమ్మరీ టేబుల్ బాగా గుర్తుపెట్టుకుంటే మనకి ఏ రేషియోలు ఇచ్చినా ఈజీగా ఆన్సర్ చేయడానికి వీలవుతుంది అన్నమాట. గుర్తుపెట్టుకోండి. మూడవ కాన్సెప్ట్ ట్రిగ్నామెట్రిక్ ఐడెంటిటీస్, త్రికోణమితీయ సర్వ సమీకరణాలు. మనం ఆల్రెడీ పైథాగరస్ థియరం గురించి మాట్లాడుకున్నాం. AB square plus BC square is equal to AC square. So అదే ఇక్కడ రాసుకున్నాం. ఇప్పుడు ఈ పైథాగరస్ థియరం ఈక్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ఏసీ స్క్వేర్ పెట్టి డివైడ్ చేస్తే ఏమవుతుంది? AB by AC whole square plus BC by AC whole square. AC square by AC square 1 అయిపోతుంది. మనము ఇప్పుడు ఏబి బై ఏసీ ఏమవుతుందన్నమాట? ఏబి బై ఏసీ అంటే సైన్ టీటా, అందుకనే సైన్ స్క్వేర్ టీటా వచ్చింది. అట్లాగే బీసీ బై ఏసీ ఏమవుతుంది? కాస్ టీటా, అందుకనే కాస్ స్క్వేర్ టీటా వచ్చింది. So sine square theta plus cos square theta is equal to 1 is basically nothing but Pythagoras theorem అనమాట. ఓకే, పైథాగరస్ థియరం బేస్ చేసుకుని మనకి ట్రిగ్నామెట్రిక్ ఈ ఐడెంటిటీ వచ్చింది. ఇప్పుడు ఇదే ఈ sine square theta plus cos square theta అనే బేస్ తీసుకుని మిగతా అన్ని ఐడెంటిటీస్ కూడా తెచ్చుకోవచ్చు. ఎట్లాగంటే ఫస్ట్ ఈ దీన్ని కాస్ స్క్వేర్ టీటాతో డివైడ్ చేస్తే రెండు వైపులా sine square theta by cos square theta is nothing but tan square theta అయిపోతుంది. Cos square by cos square 1 అయిపోయింది. 1 బై కాస్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు secant, so secant square theta. So ఈ ఐడెంటిటీ కాస్ స్క్వేర్తో చేస్తే మనకి tan square theta plus 1 is equal to secant square theta అవుతుంది. అదేవిధంగా సైన్ స్క్వేర్ టీటాతో డివైడ్ చేస్తే ఇప్పుడు మనకి 1 plus cos square cos theta by sine theta whole square is equal to 1 by sine square theta అని వస్తుంది, which is nothing but cos by sine cot కాబట్టి 1 plus cot square theta is equal to 1 by sine is cosecant కాబట్టి కొసీకెంట్ స్క్వేర్ టీటా. సో మనకు కావాల్సిన ఇంపార్టెంట్ సమీకరణాలు ఏమిటి ట్రిగ్నామెట్రీలో? ఈ మూడే. ఈ మూడు బేస్ చేసుకుని అన్నీ వచ్చాయి. నిజానికి only sine square theta plus cos square theta is equal to 1 గుర్తుంచుకుంటే మిగతా సమీకరణాలన్నీ దానంతట అదే మనమే డిరైవ్ చేసుకోవచ్చు. కానీ ఈ మూడు ఇట్లా గుర్తుపెట్టుకుంటే ఈజీగా టైం వేస్ట్ అవ్వకుండా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వీలవుతుంది. So sine square theta plus cos square theta is equal to 1, 1 plus tan square theta is equal to secant square theta, 1 plus cot square theta is equal to cosecant square theta అనేవి మూడు సమీకరణాలు గుర్తుపెట్టుకోవాలి మనం, అంతే కదా. దీంతో లాస్ట్ కాన్సెప్ట్ ఇన్ ట్రిగ్నామెట్రీ మనకి యూజ్ చేసుకోవాలి. లాస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి అప్లికేషన్.
ట్రిగ్నోమెట్రిక్ అప్లికేషన్ ఒకటే సూత్రం ఉంది, ఒకటే టెక్నిక్. ఈ సింప్లీ ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో ఏ ఆపోజిట్ సైడ్, మనకు కావాల్సిన యాంగిల్కి ఆపోజిట్ సైడ్ ఉండేది హైట్, దానికి అడ్జసెంట్గా ఉండేది డిస్టెన్స్. అది చేసే యాంగిల్ ఏదైతే ఉందో దాన్ని యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అంటాం. సో ఈ మూడు, ఎత్తు, దూరం, ఎలివేషన్, ఈ మూడు గుర్తుంచుకుంటే మనకి ఏ ట్రిగ్నామెట్రిక్ అప్లికేషన్ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయటం ఈజీ. ఈ రూపంలో రాసుకోగానే బొమ్మ వేసుకుంటే, ఈ రూపంలో రాసుకుంటే అప్పుడు మనం tan theta is equal to opposite by adjacent అని చెప్పి మనకి ఆల్రెడీ బై డెఫినేషన్ తెలుసు కాబట్టి ఇది అప్లై చేసుకుని ఈజీగా హైట్ ఇస్తే డిస్టెన్స్ కనుక్కోవచ్చు, డిస్టెన్స్ ఇస్తే హైట్ కనుక్కోవచ్చు, లేదా ఈ రెండు ఇస్తే ఎలివేషన్ కనుక్కోవచ్చు. సో ఈ విధంగా ఏ రెండైనా ఇస్తే మూడో క్వాంటిటీ మనము ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ నాలుగు సూత్రాలు వాడుకుని ట్రిగ్నామెట్రీలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు, మనకి ఏపీ టెట్లో ఇచ్చే ఏ ప్రాబ్లం అయినా. సో ఈ నాలుగు సూత్రాలు వాడుకుని నాలుగు కాన్సెప్ట్ బేస్ మీద రెండు మినిమం నుంచి కొన్నిసార్లు మూడు క్వశ్చన్లు కూడా అడుగుతున్నాడు. ఈ మూడు క్వశ్చన్లు చాలా సులభంగా ఆన్సర్ చేయడానికి వీలవుతుంది. Thank you, all the very best.